harish rao గారి నాయకత్వం, kcr గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. ఈరోజు ఇబ్రాహీంపూర్ గ్రామ తరపున మా harish rao సార్ గారికి, kcr సార్ గారికి మా యొక్క ధన్యవాదాలు. మా ఇబ్రాహీంపూర్ గ్రామస్తులు ఈరోజు చాలా సంతోషంగా ఉన్నారు. కాళేశ్వరం నుండి నీళ్లు తీసుకొచ్చి మల్లన్న సాగర్, రంగనాయక సాగర్ నుండి ఆ జలాలు ఇలా ఇబ్రాహీంపూర్కి రావడం వలన ప్రతి ఒక్క రైతు కూడా పంట పొలాలు కానీ మన ఇతర ఏ పంటలు వేసుకున్నా కూడా ఎండిపోకుండా కాపాడడానికి ఈ రోజు మా చెరువులన్నీ దుంకి మత్తర్లు దుంకి పోవడం జరుగుతుంది. కాబట్టి అదేవిధంగా ప్రతి ఒక్క రైతు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ రోజు కాళేశ్వరం జలాలు లేకపోతే ప్రతి ఒక్క రైతు ఆగగోచరంగా ఉండే పరిస్థితి ఉండే. ఈ రోజు పరిస్థితి చూస్తే మేము చాలా ఇబ్బంది పడేటోళ్ళం. ఈ నీళ్లు రాకపోతే, నీళ్లు రావడం వలన మా ఇబ్రాహీంపూర్ గ్రామ రైతులు ప్రతి ఒక్క పొలం బారటం వలన ప్రతి ఒక్క రైతు కూడా మా గ్రామస్తుల తరపున హర్షం వ్యక్తం చేస్తున్నాం.
జై తెలంగాణ, జై kcr గారి నాయకత్వం, జై తెలంగాణ.